యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత రకరకాలుగా వంటలు అయితే ట్రై చేస్తున్నా. పిల్లలకి హెల్తీగా ఏదైనా చేసి పెడదామని కూడా ట్రై చేస్తున్నా, చేసి పెడుతున్నా కూడా. యూట్యూబ్ ఛానల్ పుణ్యమా అని చెప్పేసి రాని వంటలు కూడా నేర్చుకుంటున్నా. కానీ వచ్చే వంట కూడా ఇలా పాడైపోతుందని అసలు అనుకోలేదు. కష్టపడి వీడియోలు చేస్తాము, ఒక్క ఐటెం వల్ల ఇలా పాడైపోతే భలే బెజారవుతుంది కదా. ప్రాసెస్ అంతా బాగా వచ్చింది, లాస్ట్లో తిరిగి చూసే కొందరికి నా వంట అయిపోయింది. ఏమైంటుందో చూడండి. పల్లీలు, నువ్వులు, కొబ్బరి అన్నీ దోరగా వేయించేసుకొని ఆరబెట్టుకున్నా. ఒక కప్పు అంత బెల్లం కూడా కరిగించేసుకున్నా. దీంట్లో మిక్సీకి వేసేసుకున్న ఈ గింజలు ఒక నాలుగు ఏలకులు కూడా వేసి చూడండి ఎంత బాగుంటుందో. ఇలా పొడిగా కూడా తినేయచ్చు మనం, షుగర్ అయినా బెల్లమైనా వేసుకొని. ఈ బెల్లం కరిగే కొందరికి అదంతా మిక్సీ పట్టేసుకుందాం అని చెప్పేసి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నా. ఈ బెల్లము నల్లగా ఉంది కదా, ఇది మేము కర్నూలుకి వెళ్ళినప్పుడు రోడ్ పక్కన ప్యూర్ బెల్లం అని చెప్పేసి అమ్ముతున్నారు, తమిళనాడు నుంచి తెచ్చామని తీసుకొని అయితే వచ్చాను. పాకం అంతా బాగా వచ్చింది, చూసాను పర్ఫెక్ట్గా ఉందని పొడి వేసేసి కలిపేసి చూడు ప్రాసెస్ అంతా అయిపోయిందని. ఇంకా చపాతీ చెక్కకి నెయ్యి రాసేసుకొని దాంట్లో వంచుకొని చెక్కలు చేద్దామని తిరిగి చూసే కొందరికే నా వంటంతా పాడైపోయింది ఆ బెల్లం వల్ల. ఇంకేంటి, చెక్కను కూడా రెడీ చేసుకుందాం కదా, దీన్ని ఎత్తి ఆ చెక్క మీద రుద్దేసి కట్ చేసుకుందాం పీసెస్ లాగా చూసే కొందరికే ఈ బెల్లం వల్ల నా రెసిపీ పాడైపోయింది. కష్టపడి చేశాను కదా, పొడిగా అయిపోయింది. టేస్ట్ చూద్దామని తిని చూసే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇలాంటి బెల్లము ఇలాంటి రెసిపీస్కి అస్సలు వాడకండి, సరిగా రావట్లేదు.